ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి ఇస్తున్న ప్రాధాన్యత మరే రంగానికి ఇవ్వటం లేదు అనేది వాస్తవంగా మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా అభివృద్ధి చేశారు. గురుకుల పాఠశాలను అధునాతన రీతిలో నిర్మించి పేద పిల్లలకు మంచి వసతి సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గతంలో ఉన్న సాంఘిక సంక్షేమ వసతి గృహాలు ప్రస్తుతం సరైన వసతులు లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో ఉన్న సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహం మరమ్మతుల కోసం ఎదురు చూస్తుంది. భవనం బాగానే ఉన్నప్పటికీ విద్యార్థులు వాడుకునే టాయిలెట్స్ మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. టాయిలెట్స్ తక్షణ మరమ్మతులు చేపట్టాలని విద్యార్థులు కోరుతున్నారు. వారు చదువుతున్న పాఠశాలల్లో మౌలిక వసతులతో పాటు మంచి విద్యాబోధన జరుగుతుంది. అలాగే సాంఘిక సంక్షేమ వసతి గృహాలను కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి భవనాలను ఆధునీకరణ పనులు చేపట్టి మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని పిల్లలు కోరుతున్నారు. మరి ఇటువంటి సాంఘిక, సామాజిక, ఆర్థిక, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దృష్టికి తీసుకురావడంపై ఈ ఛానల్ చేస్తున్న కృషిని పలువురు అభినందిస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుతున్నాను. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.